సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలో ఓ ఇంట్లో చోరీకి పాల్పడ్డ నిందితుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. నిందితుడి నుంచి నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల సెల్ ఫోన్, మోటార్ సైకిల్, ఇనుపరాడ్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కేసును ఇరవై నాలుగు గంటల్లోపే ఛేదించిన C I Srinu Naik, S I Yedukondalu, Maddirala S I Madhunaidu, A S I Bhagavan, head constable Sudhakar, constable Satish, Vijay Kumar, writer Lingaraju, Naresh, home guard Ravi, వెంకన్నను DSP అభినందించారు.
ఇందు మూలంగా ఈ ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు తెలియజేయమనగా, నిన్న నిన్నటి రోజు అనగా తేదీ రెండు ఆరు ఇరవై నాలుగు రోజు ఉదయం సుమారు ఎనిమిది గంటలకు సమయంలో తుంగతుర్తి గ్రామంలో నార్లాపురం శ్రీనివాస్ తండ్రి సోమయ్య వీళ్ళ ఇంట్లో నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు నగదు గుర్తు తెలియని ఒక వ్యక్తి ఇంటి తాళాలు పగలగొట్టి కిచెన్ గదిలో ఉన్న బీరువా తాళాలను ఇనుపరాడుతో పగలగొట్టి దొంగలించుకొని వెళ్ళి వెళ్ళిపోయాడు వెళ్ళినారు. వెంటనే జరిగిన దొంగతనం గురించి మన శ్రీనివాస్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయగా, సూర్యాపేట ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మన సూర్యాపేట డిఎస్పీ గారి ఆదేశాల మేరకు, ఇమీడియట్లీ తుంగతుర్తి సిఐ గారి ఆదేశాల మేరకు ఎస్ఐ ఏడుకొండలు మరియు సిఐ తుంగతుర్తి గారు ఇమీడియట్లీ సిబ్బందితో కలిసి దొంగతనం జరిగిన ఇంటి మీ దొంగతనం జరిగిన ఇంటి వద్దకు ఆ రోడ్డుపై ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించి.